Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. సభలో డ్రామాలు వద్దు, చర్చలే కావాలి. శీతాకాల సమావేశాల ముందు మోదీ కీలక వ్యాఖ్యలు. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నాం, ఏలూరులో సీఎం చంద్రబాబు స్పష్టం. టీడీపీ జాతీయ కార్యాలయంలో శిక్షణా తరగతులు, మండల నాయకులను ఉద్దేశించి మాట్లాడిన మంత్రి రామనాయుడు. దేశాభివృద్ధి కోసం విపక్షాలు ప్రభుత్వంతో కలిసి రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. పరాజయాన్ని అంగీకరించే మనసు ప్రతిపక్షాలకు లేదని దుయ్యబట్టారు. సభా సమయాల్లో డ్రామాలు వద్దని, చట్టసభల్లో చర్చలు తప్పనిసరిని హితవు పలికారు. సోమవారం శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు పార్లమెంట్ ఆవరణలో ప్రధాని మీడియాతో మాట్లాడారు. ఈ పార్లమెంటు సమావేశాల్లో అన్ని అంశాలపై చర్చలు సానుకూలంగా జరుగుతాయని ఆశిస్తున్నాను. దేశ ప్రగతి కోసం మంచి సూచనలు, సలహాలు ఇవ్వాలని చట్టసభ సభ్యులను విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలి. కొత్త ఎంపీలకు స్ఫూర్తి కలిగించేలా మన ప్రవర్తన ఉండాలి. చట్టసభల్లో డ్రామాలు వద్దు, సానుకూల వాతావరణంలో చర్చలు జరగాలి. నినాదాలు చేస్తూ సభా కార్యక్రమాలకు అడ్డు తగలవద్దని కోరుతున్నాను. విపక్షాల ఓటమి నిరాశను అధిగమించాలి అని తమ బాధ్యతను నిర్వర్తించాలి. బలమైన అంశాలను లేవనెత్తాలి అని మోదీ సూచించారు.
तो उनको ध्यान में आएगा कि पिछले कुछ समय से हमारे सदन को या तो चुनावी का वार्मिंग अप के लिए उपयोग किया जा रहा है, या तो पराजय की बौखलाहट करने को निकालने के लिए उपयोग किया जा रहा है। अब मैंने देखा है कुछ प्रदेश ऐसे हैं कि सत्ता में रहने के बाद इतनी एंटी इनकम्बेंसी है कि वो वहां जनता में जा नहीं पा रहे हैं, वहां लोगों के बीच जाकर के अपनी बात बता नहीं पा रहे हैं, और इसलिए सारा गुस्सा या सदन में आकर के निकालते हैं और सदन को अपने उस राज्य की राजनीति के लिए इस्तेमाल करने की एक नई परंपरा को कुछ दलों ने जन्म दिया है। अब उन्होंने एक बार चिंतन करना चाहिए कि पिछले 10 साल से ये जो खेल खेल रहे हैं, देश स्वीकार नहीं कर रही है इन पद्धतियों को, तो अब थोड़ा बदलें, अपनी रणनीति बदलें। मैं टिप्स देने के लिए तैयार हूं, उनको कैसे परफॉर्म करना चाहिए।
लेकिन कम से कम सांसदों के हकों पर तराप मत लगाइए। सांसदों को अभिव्यक्ति का अवसर दीजिए। अपनी निराशा और अपने पराजय पे सांसदों को बलि मत बनाइए। मैं आशा करता हूं कि इन जिम्मेवारियों के साथ हम सब चले, लेकिन मैं देश को विश्वास देता हूं कि राष्ट्र प्रगति की राह पर चल पड़ा है, राष्ट्र नई ऊंचाइयों को पार करने की दिशा में आगे बढ़ रहा है और ये सदन भी उसमें एक नई ऊर्जा, नया सामर्थ्य भरने का काम करेगा। इसी विश्वास के साथ बहुत बहुत धन्यवाद।
ఏలూరు జిల్లా నల్లమడుగులో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ప్రపంచంలోనే అత్యంత అందమైన రాజధానుల్లో ఒకటిగా అమరావతిని నిర్మిస్తామని ఆయన అన్నారు. ఎన్డీఏ మరో 15 సంవత్సరాలు అధికారంలో ఉండాలని పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలను ఆయన గుర్తు చేసుకున్నారు. దెబ్బతిన్న రోడ్ల గురించి ఆయన మాట్లాడారు. జనవరి నెల నాటికి అన్ని రోడ్లు పూర్తవుతాయని హామీ ఇచ్చారు.
పూర్తవుతాయి. ప్రపంచంలోని ఒక సుందరమైన నగరంగా అమరావతిని తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. విశాఖపట్నం వస్తుంది, అమరావతి వస్తుంది, తిరుపతి కూడా డెవలప్ చేస్తాం. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి పేరు చెప్తే ప్రపంచంలో ఉండే హిందూస్ అంతా తిరుపతికి వచ్చే పరిస్థితికి వస్తారు. దాన్ని కూడా డెవలప్ చేస్తాం. కానీ మీరు పదే పదే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, రాబోయే 15 సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష. ఈ ఆకాంక్ష అంటే దేనికోసం మీరు ఆలోచిస్తే, 9 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా 95 నుంచి 2004 వరకు ఉన్నాను. అప్పుడే ఆ పనులన్నీ అయినాయి. తర్వాత వచ్చిన వాళ్ళు చెడగొట్టలేదు. అదే కంటిన్యూ ఇంకా పైకి వెళ్ళేది కానీ చెడగొట్టలేదు. హైదరాబాద్ ఆ స్థాయికి వచ్చింది. మీరు చూడండి, ఇదే యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ఇదే రాష్ట్రం 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ 5 ఏళ్లకు ఈ 18 నెలలకు తేడా కనపడుస్తా ఉందా లేదా మీకు అని అడుగుతున్నా. కనపడుస్తుందని చేలు పైకెత్తండి.
అదే ఆ రోజుటికి ఈ రోజుటికి చూపించిన చొరవ. అదే కానీ ఈరోజు రోడ్లున్నాయి. అందరూ ఇక్కడ మిత్రులందరూ చెప్పారు, రోడ్ల విషయంలో మీరు చూస్తే చాలా సమస్యలున్నాయి. కడాన గుంతలు పడితే మట్టి కూడా పూడ్చలా. మొన్న మన రోడ్లన్నీ ఒకసారి వేసాం, కానీ మళ్ళా వర్షాల వల్ల దెబ్బతిన్నాయి. మీ అందరికీ హామీ ఇస్తున్నా, జనవరి లోపల ఎట్టి పరిస్థితిలో కూడా రోడ్లన్నీ పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
మంగళగిరి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శిక్షణ తరగతులు కార్యక్రమంలో పాల్గొని నాయకులను ఉద్దేశించి మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasarao, MLC Chiranjeevirao, Swachhandhra corporation chairman Pattabhiram తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులతో, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి క్లస్టరు, యూనిట్, బూత్ లెవెల్ వరకు కూడా ఉన్నటువంటి నాయకత్వానికి శిక్షణ తరగతులను నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటగా మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శులతోటి ఈ శిక్షణా తరగతులు మన మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి ప్రారంభమవడం జరిగింది. ఈ శిక్షణా తరగతుల్లో 2 రోజులు ఒక్కొక్క బ్యాచ్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం యోగా నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క శిక్షణా తరగతులు సాయంత్రం వరకు కూడా విభిన్నమైనటువంటి టాపిక్స్ తోటి, అంటే ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి దగ్గర దగ్గర 40 సంవత్సరాలు దాటుతున్నటువంటి దశలో పార్టీ యొక్క చరిత్ర, హిస్టరీ ఏదైతే ఉందో ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఎటువంటి పరిస్థితుల్లో ఆ రోజు రాజకీయ పార్టీని స్థాపించడం జరిగింది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతంతో ఏ రకంగా అయితే పార్టీని తీసుకొచ్చారు, ఆయన పార్టీ ప్రస్థానం ఏ రకంగా 83 నుంచి ప్రారంభమై ఈ యొక్క దేశానికే ఏ రకంగా అయితే సంక్షేమాన్ని పరిచయం చేశారు, అదేవిధంగా ఆటుపోట్లను ఆ 83 నుంచి మొన్న 2024 వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఏ రకంగా అయితే ఆటుపోట్లను ఎదుర్కొంది, అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ పాత్రను కూడా సమర్థవంతంగా, అంటే పదవి అనేది అధికారం కోసం మాత్రమే కాదు, ప్రజలకు సేవ చేయడం అనేటువంటి సంకల్పంతో ఏదైతే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందో ఈ రకంగా ఒక పార్టీ హిస్టరీ ఆ రోజు 82 నుంచి ఈరోజు 2025 వరకు కూడా పార్టీ చరిత్రను ఒక్కసారి ఆ యొక్క పార్టీ నాయకత్వంతో మమేకం చేయాలనేటువంటి ఆలోచన. రెండవది, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేసు స్టడీస్, అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు, బెస్ట్ మోడల్స్ ఏవైతే మనం రాష్ట్రానికి అందించామో, అదేవిధంగా 2019 2024 నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి పాలనలో ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, నాయకులు ఇబ్బంది పడ్డారు, రాష్ట్రం ఏ రకంగా విధ్వంసం ధ్వంసానికి గురైందో కేసు స్టడీస్ ఎగ్జాంపుల్స్తో సహా, కేసు స్టడీస్తో సహా ఒక్కసారి మళ్ళీ వాటి మీద కూడా ఒక చర్చనీయమైన అంశంగా చేర్చాలనేటువంటి లక్ష్యంతో.
సుమారు 7 కోట్ల నిధులతో విశాఖ నగరంలోని కైలాసగిరిపై ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గ్లాస్ బ్రిడ్జిని ఎంపీ శ్రీభరత్, మేయర్ పిల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA Velagapudi Ramakrishnababu, VMRDA chairman Pranav Gopal పాల్గొన్నారు. గ్లాస్ బ్రిడ్జి నిర్మాణం పట్ల విశాఖవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ అందాలను ఈ బ్రిడ్జిపై నుంచి వీక్షించడం సరికొత్త అనుభూతిని ఇస్తుందని చెబుతున్నారు.
ఎప్పుడు ఎప్పుడు ప్రారంభిస్తారు అని అందరూ ఎదురు చూసే ఈ గ్లాస్ బ్రిడ్జ్ని ఇవాళ డిసెంబర్ 1 7 గంటలకి ప్రారంభించడం మా గొప్ప అవకాశంగా ఇక్కడ మేము భావిస్తున్నాము. భారతదేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, 55 మీటర్ల లెంత్, దాంట్లో 35 మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లు బయటికి రావడము. అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంచెం క్యాంటిలివర్ మీద ఉన్న ఎక్స్పీరియన్స్ కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. 1020 ఫీటు సముద్రం లెవెల్ నుంచి హైట్లో ఉండడము, అండ్ ఒకటేసారి ఈ బ్రిడ్జ్ మీద 100 మంది తీసుకోగలిగిన 40 మందిని ఒక్కొక్కసారి అలౌ చేసి ఈ ఎంటైర్ వ్యూ, ఇది సముద్ర తీరాన ఉన్న ఈ అద్భుతం, ఈ అందాలు, ఈ కొండలు, చెట్లు, సముద్రం ఒకటేసారి అనుభవించే అవకాశం ఇక్కడ ఈ గాలి కూడా మీరు కూడా చూస్తున్నారు. హుడూడ్ వచ్చినప్పుడు విండ్ స్పీడ్ 210, 220 కిలోమీటర్లు ఉంటే ఈ బ్రిడ్జ్ డిజైన్ 250 కిలోమీటర్ పర్ అవర్ ఉన్నా సరే మనకి ఏ ప్రాబ్లం లేకుండా డిజైన్ చేసిన బ్రిడ్జ్.
దిత్వా తుఫాను ప్రభావంతో శ్రీకాళహస్తిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి చేరుకునే భక్తులు వర్షంలో తడుస్తూ ఇబ్బందులు పడుతున్నారు. తుఫాను హెచ్చరికతో నియోజకవర్గం అంతా అధికారులు అప్రమత్తమయ్యారు. వర్షం కారణంగా చెరువులకు నీరు చేరుతుండటంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అన్ని మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు.
ఎమ్మిగనూరులో అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల హైస్కూల్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం బాలికల ప్రభుత్వ హైస్కూల్ నుండి మాచాని సోమప్ప సర్కిల్ వరకు ఎయిడ్స్ అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎయిడ్స్ పై అవగాహన పెరగడం చాలా ముఖ్యం. హెచ్ఐవి ఒక వ్యాధి మాత్రమే, అపోహలతో దూరం చేయాల్సింది కాదు. ముందస్తు జాగ్రత్తలు, సురక్షిత జీవన శైలి, సమయానికి పరీక్షలు, వైద్యం ఇవన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. సమాజంలో ఎయిడ్స్ బాధితులను మనం అంగీకరించి వారిని వివక్ష లేకుండా ప్రోత్సహించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి superintendent, municipal commissioner Gangireddy, health care వర్కర్లు, నేషనల్ ఎయిడ్స్ సొసైటీ సభ్యులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ సుఖ వ్యాధులు గాని, ఈ రకంగా వచ్చేటువంటి వ్యాధులు గాని చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వారికి ఈ యొక్క ప్రివెన్షన్ మెజర్స్ కావచ్చు, భద్రత కావచ్చు, అవగాహన కావచ్చు, ఈ మూడు కూడా పిల్లలకు అదే రకంగా పెద్దలకు ఎవరికైతే ఉందో ఒక అపోహ తప్పుడుగా ఏదైతే హెచ్ఐవి వచ్చినటువంటి పాజిటివ్ వచ్చిన వ్యక్తులు అంటువ్యాధి అని చెప్పి ముట్టుకుంటే వస్తుందని చెప్పి ఒక భయాందోళన గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అది కాదు కాబట్టి ఇది అంటించుకుంటే వచ్చేటువంటి వ్యక్తి అదే రకంగా వచ్చేటువంటి వ్యాధి కాబట్టి మనందరం కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని ఏదైతే ఈ రోజు మనం వరల్డ్ ఎయిడ్స్ డేని సెన్సిటైజ్ చేస్తూ ఈ రోజు ర్యాలీ చేస్తున్నాం. ఈ రోజు అధికారులం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక సామాజిక స్పృహతో ఒక బాధ్యతాయుతంగా ఈ ఎయిడ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టే విధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ప్రజలకు, పిల్లలకు అందరికీ కూడా ఒక అవగాహన, ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ముందుకు పోవాలని ఈ ఎయిడ్స్ డే ఏదైతే ఉందో ఈ సందర్భంగా ఈ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించేంత వరకు మనం పోరాటం చేయాలని తెలియజేస్తాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కిమ్స్ వైద్య కళాశాలలో వచ్చే ఏడాది ఫిబ్రవరి 28, మార్చి 1న 2 రోజుల పాటు మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించేందుకు ఏర్పాట్లు. ప్రపంచ తెలుగు మహాసభల పోస్టర్ ఆవిష్కరించిన కిమ్స్ చైర్మన్ చైతన్యరాజు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 28, మార్చి 1వ తేదీల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కిమ్స్ వైద్య కళాశాల ప్రాంగణంలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తున్నట్లు కిమ్స్ వైద్య కళాశాల చైర్మన్ చైతన్యరాజు తెలిపారు. అమలాపురం కిమ్స్ వైద్య కళాశాలలో జరిగిన కార్యక్రమంలో తెలుగు మహాసభల పోస్టర్ను రాష్ట్ర ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్యే అయినాబత్తుల ఆనందరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ చైతన్యరాజు మాట్లాడుతూ తెలుగు మహాసభలకు తొలి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రెండవ రోజున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరవుతారని తెలిపారు. పలువురు కేంద్ర మంత్రులు, రాష్ట్రాల గవర్నర్లు, ప్రముఖ సాహితీవేత్తలు, కవులు, కళాకారులు తెలుగు పండుగల్లో పాల్గొంటారని పేర్కొన్నారు.
మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు అమలాపురంలో ఉన్నటువంటి కిమ్స్ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఫిబ్రవరి 28 శనివారం, మార్చి 1 ఆదివారం ఈ సంవత్సరం చేయడానికి ఈ రోజున నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, వివిధ తెలుగు సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి, అలాగే ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి తెలుగు సంఘాల వారిని అందరినీ పిలిచి దాదాపు 1100 మంది కవుల్ని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో 1వ, 2వ ప్రపంచ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి మళ్ళీ ఈ సంవత్సరం మూడవది ఇక్కడ కోనసీమ ప్రాంతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఏ నాకు కనపట్లేదే భీమా.
మరి తెలుగు భాష ఇంకా ఇంకా దీని యశస్సు, కీర్తి ఇంకా అజరామంగా తెలుగు ప్రముఖుల్ని జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి గొప్పవారందరినీ కూడా పిలిచి మొదటి రోజు కార్యక్రమం శ్రీ చాగంటి వారి యొక్క జ్యోతి ప్రజ్వలన వారితోటి ప్రారంభించి 2 రోజులు కూడా దాదాపు 4 వేదికలు ఇక్కడ ఏర్పాటు చేసి ఒక అత్యంత అద్భుతంగా ఇక్కడ చేయడానికి ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు మీకు చేయడం కోసం నిర్ణయం తీసుకున్నాం. అందరికి కూడా ఇదే ఆహ్వాన సంఘం తరఫున దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.